ప్రభునందు నాకు అత్యంత ప్రియమైన సహోదరి సహోదరులారా, మీకందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క దివ్యమైన, శ్రేష్టమైన, అతి మనోహరమైన, సర్వోత్కృష్టమైన నామంలో నా హృదయపూర్వక వందనాలు ప్రతి ఒక్కరికి పేరు పేరుని తెలియజేస్తున్నాను. గడిచినటువంటి వారంలో BOUI సంస్థ నుంచి జాయింట్ డైరెక్టర్గా ఉన్నటువంటి లాజరస్ ప్రసన్నబాబు గారు ఒక వ్యాఖ్యానం చేశారు యేసు ప్రభు వారి మీద. బైబిల్ గ్రంథాన్ని వక్రీకరిస్తూ చాలా తప్పుడుగా మరి వ్యాఖ్యానించడం మరి మీలో చాలామంది ఇప్పటికే విని ఉంటారు. ఆయన ఏం చెప్పాడనేది ఒకసారి క్లిప్పింగ్ ద్వారా మనం చూద్దాం.
అప్పుడు దేవుడైన యెహోవా, ఇదిగో మంచి చెడ్డల్ని ఎరిగినట్లు ఆదాము మనలో ఒకడైపోయాడు, మనలో ఒకడైపోయాడు. అంటే మనిషి దేవునిలో ఒకడయ్యాడు.
ఇక్కడ చూశారు కదండి, లాజరస్ ప్రసన్నబాబు గారు ఏమంటున్నారనంటే, ఆదాము పండు తిన్న తర్వాత దేవుడు మాట్లాడుతూ ఆదాము మనలో ఒకని వంటి వాడాయను అని చెప్పాడు కదా. ఆ మాటను ప్రసన్నబాబు గారు ఏమని వ్యాఖ్యానం చేస్తున్నారంటే, ఇదిగో చూసారా, మనలో ఒకని వంటి వాడాయను అనంటే ఆదాము మనలాగా దేవుడైపోయాడు అనమాట. ఆదాము దేవుడు అన్నమాట. మనలో ఒకని వంటి వాడాయనంటే మనం ఎవరు? మనం దేవుళ్ళం కదా. కాబట్టి ఆదాము పండు తినటం ద్వారాగా ఆదాము సాధించినటువంటి ఘనత ఏంటో తెలుసా? మనలో ఒకని వంటి వాడాయను. కాబట్టి ఆదాము కూడా దేవుడైపోయాడు అన్నట్టుగా ప్రసన్న బాబు గారు అక్కడ వ్యాఖ్యానించటం మనం చూసాం. నిజానికి ఈ వ్యాఖ్యానానికి సంబంధించి మీకందరికీ తెలుసు, ఇప్పుడు నేను చెప్పిన క్లిప్పింగు ఇది చూపించింది ఎవరు అంటే మరి విజయ్ కుమార్ అన్న అనమాట, VKR అన్న. నిజానికి VKR అన్న ఎంత బ్రహ్మాండమైనటువంటి కౌంటర్ ఇస్తున్నారంటే అసలు అన్నకి అసలు నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అసలు అన్నకి నా సెల్యూట్ తెలియజేస్తున్నాను. నిజంగా దేవుని కృప అన్న మీకు ఎల్లప్పుడూ తోడుగా ఉండాలి. ఇంకా ఇలాంటి వాటిని మీరు మరి ఖండిస్తూ బుద్ధి చెప్తూ వాళ్ళకు కనువిప్పు కలిగే విధంగా మీ పరిచర్య ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. నిజంగా VKR అన్న చెప్పే ఆ ప్రశ్నలకి, ఆయన లేవనెత్తే అంశాలకి BOUIలో ఉన్న వాళ్ళు సమాధానం చెప్పలేక అసలు గింజుకొని అసలు కుర్తిలో పడ్డ ఎలకలే వారి పరిస్థితి అయిపోయిందని చెప్పడంలో అసలు ఏమాత్రం సందేహం లేదు. నిజంగా BOUI వారిని విజయ్ కుమార్ అన్న ఉక్కిరి బిక్కిరి చేసేస్తున్నాడు అనమాట. అసలు ఎటు ఏం చేయాలో కూడా అర్థం కానటువంటి పరిస్థితులు. ఎందుకంటే వాళ్ళ మైండ్ బ్లాక్లు అయిపోయే గొప్ప గొప్ప విషయాలు పాత నిబంధన గ్రంథంలో నుంచి, ప్రవక్తల గ్రంథాల్లో నుంచి ఆయన ఎత్తి చెప్తుంటే ఏం సమాధానం చెప్పాలో తెలియక నాకు తెలిసి ప్రసన్న బాబు గారికి నిద్ర పట్టట్లేదని అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఉక్కిరి బిక్కిరి అయిపోతా ఉందన్నమాట. అసలు ఆ BOUI యొక్క పునాది సిద్ధాంతాలనే పెకలించేస్తాడన్నమాట VKR అన్న, కదిలించేస్తాడనమాట. ఆ పునాదులన్నీ కదిలిపోయే కల్లా ఏం చేయాలో అర్థం కానటువంటి పరిస్థితిలో వారు కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. ఈ సందర్భంలో విజయకుమార్ అన్న కోసం బైబిల్ గ్రంథంలో నుంచి ఒక వాక్యాన్ని చదవాలని పరిశుద్ధాత్మ దేవుని ద్వారా నేను ప్రేరేపించబడుతున్నాను. యిర్మీయా గ్రంథం యిర్మీయా గ్రంథం 51వ అధ్యాయము 20వ వచనాన్ని మనం గమనిస్తే దేవుడు మరి ఇశ్రాయేలు కోసం మాట్లాడుతూ, అలాగే యిర్మీయా కోసం కూడా మాట్లాడుతూ ఒక చక్కని మాటను అక్కడ చెప్తున్నాడు. ఏమనంటే, నీవు నాకు గండ్రగొడ్డలి వంటి వాడవు, యుద్ధాయుధముల వంటి వాడవు, నీ వలన నేను జనములను విరగగొట్టుచున్నాను, నీ వలన రాజ్యములను విరగగొట్టుచున్నాను అని చెప్పాడు అనమాట. నీవు నాకు గండ్రగొడ్డలి వంటి వాడవు, యుద్ధాయుధముల వంటి వాడవు, నీ వలన నేను జనములను విరగగొట్టుచున్నాను. ఇగో ఇదే ప్రవచనం మరి VKR అన్న విషయంలో కూడా నెరవేరుతుందని నేను ప్రగాఢంగా విశ్వసిస్తా ఉన్నాను. నిజానికి అసలైన గండ్రగొడ్డలి, దేవుని చేతిలో గండ్రగొడ్డలి వంటి వాడు, యుద్ధాయుధము వంటి వాడు ఇక్కడ మనకు విజయ్ కుమార్ అన్న కనిపిస్తూ ఉన్నాడు. నిజంగా ఆ గండ్రగొడ్డలి పట్టుకొని నీ వలన నేను జనములను విరగ్గొట్టుచున్నానని ఆనాడు అన్నాడు కదా. నిజంగా ఈ అబద్ధ బోధలను, అబద్ధ సిద్ధాంతాలను కూకటి వేళ్లతో వేరుతో సహా ఆ గండ్రగొడ్డలి పెట్టి నరికించి వేసేస్తున్నాడు దేవుడు విజయ్ కుమార్ అన్న ద్వారా. నిజంగా ఇప్పుడు ప్రస్తుత సమకాలీనటువంటి అంశాల మీద దేవుని చేతిలో ఉన్నటువంటి గండ్రగొడ్డలి నా దృష్టిలో విజయ్ కుమార్ అన్నే. నిజంగా ఆయన చేసినటువంటి ఈ గొప్ప త్యాగం, ఈ గొప్ప పోరాటం నిజంగా అసత్యం మీద చేస్తున్నటువంటి పోరాటం. అసత్యం మీద సత్యానికి ఎప్పుడు విజయమే ఉంటుంది. ఇకపోతే ఇక అంశానికి వస్తే ప్రసన్నబాబు గారు నిజానికి ఆయన చాలా మంచి మేధావి అండి. ప్రసన్నబాబు గారు చాలా పెద్ద స్కాలర్ ఆయన, నేను ఆ విషయంలో ఒప్పుకుంటాను. ఆయన మహాజ్ఞాని అనే విషయాన్ని కూడా నేను మనస్ఫూర్తిగా ఒప్పుకుంటాను. ఆయన ఎంత పెద్ద మహాజ్ఞాని అంటే బైబిల్ గ్రంథంలో ఏ వచనాన్నైనా ఈజీగా వక్రీకరించి మాయ చేయగలిగినటువంటి మహామేధావి అన్నమాట. అవసరమైతే దేవుణ్ణి కూడా తన వాదన చేత ఓడించగలడు. అంతటి మహా మహా మేధావి అనమాట లాజరస్ ప్రసన్నబాబు గారు. నిజంగా అటువంటి మేధావిని నేను ఎక్కడ భూమి చూడలేదు. తన వాదన గెలవటం కోసం, తన అనుకున్న మాట గెలవటం కోసం, తన మాటను సమర్థించుకోవటం కోసం అవసరమైతే ఏ వచనాన్నైనా సరే ఎన్ని రకాలుగా కావాలంటే అన్ని రకాలుగా ఆయన కిట్టించి మరి వక్రీకరించి వ్యాఖ్యానం చెప్పగలిగినటువంటి గొప్ప మేధావి అనమాట ప్రసన్నబాబు గారు. ప్రసన్నబాబు గారు వ్యాఖ్యానించినటువంటి మాటను VKR అన్న ఆల్రెడీ దాన్ని కౌంటర్ ఇచ్చారనుకోండి, దాన్ని వాళ్ళు సమాధానం చెప్పలేక కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. ఒకసారి మనం కూడా ఆ మాటను చూద్దాం. ఆది కాండము 3వ అధ్యాయము 22వ వచనంలో ఉన్న మాట, అప్పుడు దేవుడైన యెహోవా, ఇదిగో మంచి చెడ్డలను ఎరుగునట్లు ఆదాము మనలో ఒకని వంటి వాడాయెను అని చెప్పాడన్నమాట. ఇక్కడ చెప్పింది ఎవరు? దేవుడు. ఏమని చెప్తున్నాడు? ఆదాము మనలో ఒకని వంటి వాడాయెను. ప్రసన్నబాబు గారు ఎలాంటి వ్యాఖ్యానం చెప్తాడంటే, చూసారా ఆదాము మనలో ఒకని వంటి వాడంటే ఆదాము ఎవరనుకున్నా దేవుడే.
ఏమండి, ఇక్కడ ఆదామును మెచ్చుకుంటున్నాడా, ఆదాము విషయంలో బాధపడుతున్నాడా, పశ్చాత్తాపపడుతున్నాడా? ఆదాము చేసినటువంటి ఘోరానికి, నేరానికి, ఇక్కడ ఆదాము చేసింది ఏంటి? ఏమైనా గొప్ప పని చేసి ఏదైనా ప్రశంసా పత్రాన్ని అందుకుంటున్నాడా? దేవుడు తినొద్దన్న పండుని భార్య మాట విని తినేసి శాపం తెచ్చుకొని, మరణం తెచ్చుకొని, పాపం తెచ్చుకొని దేవునికి వ్యతిరేకమైనటువంటి డైరెక్షన్లో నించొని ఉంటే, దేవుడు అతన్ని శపించినటువంటి పరిస్థితిలో అతను ఉంటే, ఆదాము మనలో ఒకని వంటి వాడాయను అంటే అర్థం ఏంటి? మంచి చెడ్డలను ఎరిగే విషయంలో ఒకని వంటి వాడు అంత మాత్రమా ఆయన దేవుడైపోతాడా? అంటే దాని అర్థం ఏమొస్తుంది తెలుసా అండి ప్రసన్న బాబు గారు? దాని అర్థం ఏమొస్తుందో తెలుసా? ఆదాము మనలో ఒకని వంటి వాడు ఆయను అంటే మీరు అన్నట్టుగా ఏమర్థం వస్తుందో తెలుసా? మీరు చెప్పిన వ్యాఖ్యానం తీసుకుంటే, ఆదాము ఇప్పుడు దాకా పాపం చేయకుండా, పండు తినకుండా పవిత్రంగా ఉన్నాడు. అప్పుడు ఆయన మనవలే లేడు. ఎప్పుడైతే ఆయన పండు తిని పాపం చేశాడో ఇప్పుడు ఆయన పాపిగా మారిపోయాడు. కాబట్టి మనలో అక్కడ యెహోవా దేవుడు ఏమని చెప్తున్నారు? నువ్వు చెప్పిన దాని ప్రకారం ఆదాము మనలో ఒకని వంటి వాడాయనంటే, ఆదాము పాపం చేశాడు కాబట్టి మనం కూడా పాపులమే కాబట్టి ఇప్పుడు మనలో ఒకని వంటి వాడను. ఒకవేళ పండు తినకపోతే మనలో ఒకని వంటి వాడుగా ఉండకుండా ఉండేవాడు, ఆయన పరిశుద్ధుడుగా ఉండేవాడు, మనం పాపులుగానే ఉండేవాళ్ళం. ఇప్పుడు ఆయన పాపం చేయటం ద్వారా మనతో సమానమైపోయాడు అని చెప్పదలుచుకుంటున్నారా? ఇది దేవుణ్ణి దూషించటం తెలుసా? దేవుణ్ణి అవమానపరచడం తెలుసా? దేవుణ్ణి కించపరచడం తెలుసా? దేవుని క్యారెక్టర్ని అసాసినేట్ చేయటం తెలుసా ఇది మీకు? మీరేదో దేవుణ్ణి గొప్పతనాన్ని, బైబిల్ గొప్పతనాన్ని ప్రపంచ ప్రజలకు చాటుతున్నాం అనుకున్న భ్రమలో దేవుణ్ణి అవమానపరుస్తున్నారు సార్ మీరు. దేవుణ్ణి దూషిస్తున్నారు మీరు. ఒక పాపం చేసిన పాపిని పట్టుకొని, ఆదామును పట్టుకొని ఆయన దేవునితో సమానుడు, ఆయన కూడా దేవుడే అంటారా? ఎంత ఘోరమైన బోధ అండి ఇది. మరి ఒకవేళ ఆదాము దేవునిలో ఒకని వంటి వాడైతే, దేవుని వంటి వాడైతే, దేవుడే అయితే, మరి ఆ దేవుణ్ణి ఎందుకండి తోటలో నుంచి ఎల్లగొట్టేశారు? మరి ఆ దేవుణ్ణి మనలో ఒకని వంటి వాడైనప్పుడు మీతో పాటు కలిసి ఉంచుకోవాలి కదా, మరి తోటలోంచి వెళ్ళగొట్టాడు ఎందుకు? చూడండి అక్కడ 23వ వచనం, దేవుడైన యెహోవా అతడు ఏ నేల నుండి తీయబడినో దాన్ని సేద్యపరచుటకు ఏదేను తోటలో నుండి అతన్ని పంపివేసెను. పంపివేయటమే కాదు, అక్కడ ఒక దూతలను కాపుదల ఉంచాడు, ఇంకెప్పుడైనా వచ్చి ఆ పండు తినేసి నిరంతరం జీవిస్తాడేమోనని. మరి మనలో ఒకని వంటి వాడైతే, దేవుని వంటి వాడైతే దేవునికి ఇవ్వాల్సినటువంటి హోదా ఇవ్వాలి కదా. తోటలో నుంచి ఎల్లగొట్టేశాడండి ఇక్కడ. అంటే మంచి చేశాడనా చెడు చేశారనే?
ఆదామును శపించాడండి, పైనంతా చూశారు కదా. ఆదామును శపించాడు దేవుడు. నీ నిమిత్తం నేల శపించబడి ఉన్నది, నువ్వు బ్రతుకాలమంతా కష్టపడి దున్ని నువ్వు పండించి తినాలని చెప్పాడు. మరణం అనేది శాపంగా వచ్చింది ఆయనకి. శపించబడిన వ్యక్తిగా ఆదాము కనిపిస్తున్నాడా మీకు ఈ అధ్యాయంలో? దేవునితో సమానమైన వాడుగా కనిపిస్తున్నాడా? ఏం వ్యాఖ్యానం సార్, ఏం చెప్తున్నారు సార్ మీరు? బైబిల్ గ్రంథాన్ని దూషిస్తున్నారు మీరు, బైబిల్ గ్రంథాన్ని అవమానపరుస్తున్నారు మీరు. దేవునితో సమానమైన వాడా? దేవునిలో ఒకని వంటి వాడా? దాన్ని అలాగా చెప్పాల్సింది. ఇదేనా మీరు నేర్పించేది మీ యూనివర్సిటీలో? మళ్ళీ ఈ బోధకు మీరు మహాజ్ఞానులా? మిమ్మల్ని ఓడించడానికి పెద్దలు రావాలా, గొప్పోళ్ళు రావాలా? ఏం ఎల్కేజీ పాఠం సార్ ఇది, సండే స్కూల్ పాఠం సార్ ఇది. సండే స్కూల్ పిల్లలు చెప్తారు సార్ దీనికి సమాధానం. మరి అలా తయారైపోయారండి సార్ మీరు. మీ మాటను నెగ్గించుకోవటం కోసం, మీ మాటను సమర్థించుకోవటం కోసం దేవుళ్ళని కూడా పాపులు చేసేస్తారా మీరు? మనిషి దేవుడు సమానమే అని చెప్పేస్తారా? ఇంత విడ్డూరమైనటువంటి బోధ ఏంటండి? మళ్ళీ ఇలాంటి బోధనను సమర్థించే వాళ్ళు మీ యూనివర్సిటీ పిల్లలు ఇంకెంత దౌర్భాగ్యం అండి. ఇప్పుడు ఈ మెసేజ్ కింద కూడా కామెంట్ పెట్టే దుష్టులు ఉంటారు. ఏమంటే ఒక పని చేయండి, ఈ మాటను కూడా వెనకేసుకొని వచ్చి సమర్థించటానికి కామెంట్లు పెట్టే వాళ్ళు ఒక పని చేయండి. మీరు ఎలాగూ దేవుణ్ణే పాపిగా చిత్రీకరించే నీచమైనటువంటి స్థాయికి దిగజారిపోయారు కాబట్టి, ఆల్రెడీ చాలా తక్కువ స్థాయి మెట్టు మీదకి ఆల్రెడీ వచ్చేసారు కాబట్టి, ఆ స్టెప్ మీరు తీసుకున్నారు కాబట్టి ఇంకొక పని చేయండి, ఇంకొక స్టెప్ కూడా తీసుకోండి. ఎందుకంటే ఇంత పెద్ద స్టెప్ తీసుకున్న తర్వాత, ఇంత నీచానికి దిగజారిన తర్వాత ఇంకా ఆ మెట్టు దిగటం పెద్ద కష్టమేం కాదు. ఏంటో తెలుసా? ఇంకా ప్రసన్న బాబు గారినే దేవుడు అనేసేయండి, ఇంకా యెహోవా వద్దు, యేసు ప్రభు వద్దు, సుందరరావు గారినే దేవుడు అనేసేయండి. ఆ యూనివర్సిటీలో ఉన్నటువంటి డైరెక్టర్లు, జాయింట్ డైరెక్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్లే మాకు దేవుడు అనండి, వాళ్ళ మాటే శాసనం అనండి, వాళ్ళు చెప్పిందే వేదం అనండి, అదే మాకు బైబిల్ గ్రంథం అనండి, అదే మాకు ఆజ్ఞలని చెప్పుకోండి. ఇంకా వాళ్ళనే దేవుడు అనండి, యేసు ప్రభు యెహోవా వద్దండి. దయచేసి అర్థం చేసుకోండి, ఇంకొద్దు. ఎందుకంటే ఇంత నీచమైన స్థితి, దేవుణ్ణే పాపి మనిషికి సమానుడనే దిగజార్చే స్థితికి ఆ స్టెప్ మీదకి వచ్చిన తర్వాత ఈ స్టెప్ మీదకి వెళ్ళటం పెద్ద కష్టమేం కాదు. వెళ్ళిపోండి, ప్రసన్న బాబు గారినే దేవుడిగా కొలవండి ఇక్కడ నుంచి. ఏంటండి ఈ బోధలు, ఎంత దుర్మార్గమైనటువంటి బోధలండి. నిజంగా విజయ్ కుమార్ అన్న ఇలాంటి బోధనను ఖండిస్తున్నాడంటే ఎందుకోసం? సత్యం కోసం పోరాటం ఇది. ఇంత అబద్ధాలు బోధిస్తారా? మీకు తెలియకపోతే తెలియనట్టు ఉండండి, కూర్చోండి. ఎవరు చెప్పమనండి మిమ్మల్ని? ఇది క్రైస్తవ్యాన్ని అవమానించడం కాదా? క్రైస్తవ పునాదులను దెబ్బతీయటం కాదా? అన్యులకు అవకాశం కాదా ఇది? ఒక పాపి, ఒక శపించబడి ఒక మరణాన్ని కొని తెచ్చుకున్నటువంటి ఆదామును దేవునితో సమానమైన వాడు అంటారా? మనిషి కూడా దేవుడే అంటారా? చాలా రాంగ్ అండి, చాలా తప్పిది. మీకు బైబిల్ చెప్పటం వల్ల కానప్పుడు, చేత కానప్పుడు విశ్వాసుల్లో కూర్చోండి ప్రసన్న బాబు గారు, ఇలాంటి మాట చెప్పమాకండి. మీ మీద అభిమానంతో కొంతమంది ఉన్నారు, వాళ్ళకు దేవుని మీద అభిమానం లేదు. ఈ కామెంట్లు పెట్టే వాళ్ళకి, పౌరుషాలు తెచ్చుకునే వాళ్ళకి నిజంగా మన కొంతమంది మతోన్మాదులు బయట చెప్తుంటారు ప్రసన్న బాబు గారి గురించి, ఆయన ఆవేశం స్టార్ అని. నిజమేనేమో అనిపిస్తుంది, మంచి బిరుదే పెట్టారేమో అనిపిస్తుంది. ఆలోచన లేదు, ఆవేశం తప్ప బుర్ర పని చేయట్లేదు. మీరు కూడా దాన్ని సమర్థించమాకండి. వినేవాళ్ళు మీకు దీన్ని కూడా సమర్థించారంటే ఇంకా దేవుని తరపున ఏం పోరాటం చేస్తున్నట్టు? మీరు ఒక మనిషి మీద దురభిమాన పాపం పెంచుకున్నట్టే తప్ప, దురభిమానాన్ని పెంచుకున్నట్టే తప్ప ఇంక దేవుని వైపున మీరు చేసేది ఏం లేదు. ఈ విషయంలో కూడా దేవునికి అవమానం కలుగుతున్నప్పుడు కూడా మీరు మీ డైరెక్టర్లను వెనకేసుకుని వచ్చి మాట్లాడుతున్నారంటే అసలు మీరు క్రైస్తవులే కాదు, వాళ్ళనే దేవుళ్ళుగా పెట్టేసుకుని ఇంకెందుకు అంత నీచానికి దిగజారిపోయిన తర్వాత ఇంక అనవసరం. ఇంత ఘోరంగా వక్రీకరిస్తారండి. కాబట్టి ప్రియులారా అర్థం చేసుకోండి, BOUI బోధలు సమాజానికి ఎంత భయంకరమైన ప్రమాదకారి అర్థం చేసుకోండి. ఆ బోధలను ఎవరు నమ్మమాకండి. ఆ సిద్ధాంతాలన్నీ రాంగ్ అనమాట, దేవుని నుంచి దూరం చేసే సిద్ధాంతాలు అవన్నీ, భ్రష్టాత్మ చేత నడిపింపబడుతున్న సిద్ధాంతాలు అవన్నీ, పచ్చి అబద్ధాలు అవన్నీ, అవన్నీ వాదనకి నిలిచేవి కావు. ఈ మధ్యలో వంశీ గారు వాళ్ళ బృందం మరి పోటీకి సిద్ధపడాలి సిద్ధపడాలి అంటున్నప్పుడు మరి ఉపేందర్ అన్న మరి ముందుకు వచ్చి వంశీ గారిని కలిసి మరి వాళ్ళు మాట్లాడుకున్న తర్వాత ఒక లెటర్ని ఇచ్చి, వంశీ అన్న మరి దీని మీద స్పందించమని చెప్పండి, మనం డిబేట్ కూర్చుందామని అంటే ఫైల్ అమ్మయ్య ఫైల్ కదిలింది అనుకున్నాను నేనైతే. చాలా సంతోషించా, అమ్మయ్య కొంచెం ఒక అడుగు ముందుకేశారు, ఇది జరగాలని కోరుకున్నా. ఇంక జరుగుతుందేమో అనుకుని సమయంలోనే వెంటనే పిడి సుందరరావు గారు పెద్ద ఆయన ఒక పెద్ద బాంబు పేల్చారు. ఏమనంటే, మీరు ఎవరు డిబేట్లు చేయడానికి వీల్లేదు, ఎవడైనా డిబేట్ చేస్తే మెడ మీద చేయి పెట్టి గెంటేస్తాం యూనివర్సిటీలో నుంచి అని చెప్పేసారు. అంటే పిడి సుందరరావు గారు నాకు తెలిసి భయపడి ఉంటారు. ఏమనంటే, ఇదేంది ఇంతకాలం మనం ఎవరి మీద పోటీకి వెళ్లకుండా డిబేట్లు వెళ్లకుండా చాలా తెలివిగా తప్పించుకుంటూ వచ్చాం, ఏవేవో కండిషన్లు పెట్టి భయపడేటట్టు చేసి, వాళ్ళు ముందు రావటానికి భయపడేటట్టు చేసి ఏవేవో కండిషన్లు పెట్టి ఇప్పుడు దాకా ఇంతకాలం బతికేసాము, ఇంతకాలం గడిచిపోయింది, ఇప్పుడేమో లెటర్ పూర్వకంగా వ్రాతపూర్వకంగా డిబేట్కి సిద్ధపడిపోతున్నారు మనోళ్ళు. కొంపదీసి ఆ డిబేట్ కనుక జరిగితే మన సిద్ధాంతం వీగిపోద్ది, మనదంతా అబద్ధ బోధలన్నీ తెలిసిపోతాయి, మన సిద్ధాంతాలన్నీ వీగిపోతాయి, కుప్పకూలిపోతాయి. అప్పుడు ఇంతకాలం ఈ అబద్ధ బోధల మీద నిర్మించిన ఈ పెద్ద మహా సామ్రాజ్యం అంత పేకమూల మేళ్ళ కూలిపోద్ది. అప్పుడు ఇంక మనల్ని ఎవరు నమ్ముతారు, ఎవరు పిలుస్తారు, మనకున్న పరపతి పోద్ది, మన పరువు పోద్ది, ఇంక ఎట్టి పరిస్థితులు ఇది జరగకూడదని పాపం అనుకొని భయపడ్డాడేమో పెద్ద ఆయన. వెంటనే ఈ మాట ప్రకటించేశారు, మీరెవ్వరు ఇక డిబేట్ చేయడానికి వీల్లేదు.
ఫైల్ కదిలింది, అమ్మాయి జరుగుతుంది అనుకున్న టైంలో మళ్ళీ పెద్ద ఆయన ముందుకు వచ్చేసి మళ్ళీ దీన్ని స్టాప్ పెట్టేశారు. చేయలేరు. ఆ యూనివర్సిటీలో ఎవరు డిబేట్ చేయటం వాళ్ళ చరిత్రలో లేదు, చేయలేరు. ఎందుకంటే వాళ్ళు ఒక ఫస్ట్ రౌండ్లోనే వీగిపోతాయి. ఎందుకంటే బేస్ లేనటువంటి విశ్వాసాలు, సిద్ధాంతాలు అవన్నీ కూడా బైబిల్ గ్రంథానికి విరుద్ధమైనటువంటి బోధలు అవన్నీ కూడా. దయచేసి ప్రియ మిత్రులారా, ఆవేశపడమాకండి. మనుషులను ప్రేమించొద్దు, దేవుణ్ణి ప్రేమించండి, వాక్యాన్ని ప్రేమించండి, సత్యం వైపు నిలబడండి, మనుషుల వైపు నిలబడొద్దు. ఈరోజు మనం అభిమానించే వ్యక్తి రేపు మనల్ని గెంటేస్తాడు. మనుషుల ప్రేమలో స్వార్థం ఉంటుంది. యేసయ్య కోసం పోరాటం చేయండి, అప్పుడు పరలోకంలో బహుమానం ఉంటుంది మీకు. యేసయ్య కోసం మీరు పడే ప్రతి కష్టానికి మీకు ప్రతిఫలం ఉంటుంది. ఇప్పుడు విజయ్ కుమార్ అన్న చేస్తున్నటువంటి ప్రతి పోరాటానికి పరలోక రాజ్యంలో గొప్ప బహుమానం ఉంటుంది. మాలాంటి వారి సహాయ సహకారాలు కూడా అన్నకు ఎల్లప్పుడూ ఉంటాయి. ఎందుకంటే సత్యం తరపున పోరాడే వ్యక్తి అంటే మాకు ఎంతగానో అభిమానం. ఎందుకంటే సత్యం తరపున నిలబడాలి, సత్యమునే నమ్మాలి. అబద్ధాన్ని నమ్మి మనుషుల మీద దేవుని కంటే ఎక్కువ ప్రేమ, ఇదే అన్నమాట. అధికంగా నీతిమంతులు అయి ఉండకుము అని చెప్పింది ఇదే. అధిక తెలివితేటలు ఇవే. దేవుని మీద కంటే మనుషుల మీదే ఎక్కువ అభిమానం చూపించేసి వాళ్ళు ఏం చెప్పినా అదే శాసనం, ఏం చెప్పినా అదే రైట్ అని గుడ్డిగా వెనకేసుకుని వచ్చేవాళ్ళు ఉన్నంత కాలం వాళ్ళు హ్యాపీగా అందలం మీద కూర్చుంటారు. కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి, సత్యాన్ని తెలుసుకోండి, సత్యాన్ని నమ్మండి, సత్యం ముందు ప్రతిష్ఠింపబడింది. దేవుడు మీకు సహాయం చేయనుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.